హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహమ్మద్ అలీ. స్వాగతం మన MA Agrotech Telugu YouTube channel అయితే. ఈరోజు మనం పుంగనూరులో జరిగే సంత గురించి చూపించడానికి వచ్చాను. ఈరోజు చూడండి, మన ఛానల్ని లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఈ విధంగా ట్రై చేయండి. ఈరోజు పుంగనూరులో జరిగే సంత మీకు చూపిస్తాను, చూడండి. మా ఛానల్ని ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియోని ఈ విధంగా లైక్ చేసి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అదిమి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అదిమితే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. దయచేసి ఇలా చేయండి. పదండి, ఈరోజు పుంగనూరులో జరిగే సంత మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను మరిన్ని వీడియోస్, మరిన్ని సంతల గురించి అప్డేట్స్ ఇస్తాను. దయచేసి మా ఛానల్ని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, పోయి రైతుల దగ్గర కనుక్కుందాము. పదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ జెర్సీ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారు? నా 20,000.
20.
ఎంత ఇస్తుంది పూటకి?
2.5, 2.5.
2.5 లీటరా? ఎవరు మీది?
ఈ ఊరే.
ఈ ఊరంటే
పక్కల పల్లి.
పుంగనూరా? మీ పేరు?
నా పేరా రామచంద్ర. రామచంద్ర.
రామచంద్ర అంట. చూడండి ఫ్రెండ్స్, ఈ జెర్సీ ఆవు మీకు చూపిస్తాను. 20 ఎంత చెప్తాడు పెద్దబా?
25.
25,000. 25,000 అంట. చూడండి చూడండి, ఈ జెర్సీ ఆవు 20,000 చెప్తున్నాడు. నన్ను పొదుగు చూపిస్తాను ఉండండి. ఆయనే రైతు. ఈ ఆవే చూడండి ఫ్రెండ్స్, పొదుగు చూపిస్తాను. చూడండి, పొదుగు వాటము, సైజు, హైట్ చూడండి. జెర్సీ ఆవు పొదుగు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. చూడండి ఫ్రెండ్, హెచ్ఎఫ్ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాం. నా ఎంత చెప్తాంటారు? నా 31. ఎన్ని లీటర్లు ఇస్తుందా? 4 లీటర్లా? ఎన్నో ఈత?
మూడో ఈత. ఎంత చెప్తాండవునా? 31,000నా? మీ పేరు? ఎవరు? ఎవరు? సరే చూడండి ఫ్రెండ్, నేను 35,000 కదా. చూడండి ఫ్రెండ్, 35,000 చెప్తున్నాడు. పూటకి ఎన్ని లీటర్లు ఇస్తుందా? 4 లీటర్లు. చూడండి ఫ్రెండ్, 35,000 చెప్తున్నాడు, పూటకు 4 లీటర్లు ఇస్తుందంట. దీన్ని పొదుగు చూడండి, పొదుగు చూడండి, పూటకు 4 లీటర్లు ఇస్తుందంట. 35,000 చెప్తున్నాడు. చూడండి చూడండి ఫ్రెండ్స్, పొదుగు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ జెర్సీ ఆవు ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. దాని పొదుగు చూడండి, రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తున్నావునా? ఎంత చెప్తున్నారు? 30. ఎన్ని ఇస్తుంది పూటకి? 3.5. 35,000. చూడండి ఫ్రెండ్స్, ఇది 35,000 చెప్తున్నాడు, పూటకు 3.5 ఇస్తుందంట జెర్సీ ఆవు. దాని పొదుగు చూడండి, అంతా చూపిస్తాను. పొదుగు చూడండి. ఎవరున్నా మీది? మీ పేరు? రాజన్న. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు 35,000 చెప్తున్నాడు, పూటకు 3.5 4 లీటర్లు ఇస్తుందంట జెర్సీ ఆవు. చూడండి చూడండి ఫ్రెండ్, హోలిషన్ హెచ్ఎఫ్ ఆవు పూటకు 3.5 ఇస్తుందంట. రైతుని అడిగి తెలుసుకుందాము, అడుగుదాము.
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, పుంగనూరు సంతలో ఈరోజు
వారం వారం ఆవులు పట్టు ఎత్తిపోతావా?
చూడండి ఫ్రెండ్స్, ఈ హోలిషన్ ఆవు ఉంది. ఎంత చెప్తానవునా?
35.
ఎన్ని ఇస్తుంది పూటకి?
4 4.5 ఇస్తుంది.
ఎంత చెప్తాండవు అమౌంట్?
35.
35,000. పూటకి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందా?
పొద్దున మా సార్ 9 లీటర్ పాలు ఉన్నాయి.
ఎవరు మీది?
దోనపల్లె.
మీ పేరు?
వెంకటరమణ.
చూడండి ఫ్రెండ్స్, వెంకట అన్న పేరు వెంకటరమణ అంట. హోలిషన్ ఆవు పొదుగు చూడండి. చూడండి ఫ్రెండ్స్, పుంగనూరులో జరిగే సంత.
చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆవు ఉంది. ఈ ఆవు, ఈ దూడ రైతుని అడిగి తెలుసు. ఎంత చెప్తున్నావునా?
45,000 చెప్తా.
45,000. ఎవరు మీది?
మాది బర్నేపల్లి.
మీ పేరు? మీ పేరు?
నా పేరు రాజు యాదవ్.
రాజునా? ఏ ఆవు ఈ దూడ రెండు కలిపి ఎంత చెప్తున్నావునా?
ఆవు దూడ కలిపి 45 చెప్తా.
45,000. ఎంత ఇస్తుంది పూటకి?
పూటకి ఇది 5 6.
5-6. ఎన్ని పనులు ఉన్నాయి? ఎన్నో ఈత? ఎన్నో ఈత?
ఇదే.
మూడో ఈతనా? సరే. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు ఈ దూడ మూడో ఈత అంట. 35,000 చెప్తున్నాడు అన్న. పూటకి ఎన్ని? 45,000 చెప్తున్నాడు అన్న. అడిగి తెలుసుకుందాము. ఎన్ని లీటర్ ఇస్తుందా పూటకి?
సాయంత్రం 5 ఇస్తుంది, పొద్దున్న 6 ఇస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, సాయంత్రం 5 పొద్దున్న 6 అంట. చూద్దాం ఉండండి, దాని కార్డు చూపిస్తా. వీనే రైతు. చూడండి ఫ్రెండ్, 45,000 చెప్తాడు. ఇది ఈ ఆవు ఈ దూడ పొద్దుకు చూడండి, అన్ని పనులు చూడండి.
చిన్న పళ్ళు వస్తుందప్పా.
చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారన్నా? ఇది ఎన్ని ఇస్తుంది పూటకి? చూడండి ఫ్రెండ్, ఈ జెర్సీ ఆవు పూటకి 10 ఇస్తుందంట. అది ఇది ఎంతనా? 17.5. అది చూడండి ఫ్రెండ్, అది 18 అంట. ఇది వచ్చి 17.5 అంట. పూటకి 10 లీటర్లు ఇస్తుందంట జెర్సీ ఆవు. రైతు ఆయన రైతు. పొదుగు చూడండి. ఎవరన్నా మీది? ఎవరు మీది? మీ పేరు? అమర్నాథ. చూడండి ఫ్రెండ్స్, అన్న అమర్నాథ్ అంట. ఇది 17,000, అది 18,000 అంట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ దూడు ఉంది. ఈ దూడు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. ఎంత చెప్తున్నావునా? 20,000. ఎన్ని నెలలు దూడు ఇది? ఎన్ని సంవత్సరాలది? 2 సంవత్సరాల. ఎవరు మీది? పుంగనూరా. మీ పేరు? రాజేషా. చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు రాజేష్ అంట. ఈ పుంగనూరే అంట. ఈ దూడ చూడండి, 2 సంవత్సరాలు అంట.
2.5,000.
చూడండి, 20,000 చెప్తున్నాడు. ఈడు పుంగనూరు సంతలో మీరు ఎత్తులో అడిగి తెలుసుకోవచ్చు రేటు. చూడండి ఫ్రెండ్స్, ఈ హెచ్ఎఫ్ బాబు వ్యాపారం జరుగుతుంది. ఇక్కడ రైతు అడుగుదాము. చూడండి, వ్యాపారం జరుగుతుంది చూడండి.
వ్యాపారం జరుగుతాను చూడండి. ఆ టవాల్ వేసుకుని ఆయన చైర్ మీద డబ్బులు పెట్టి మాట్లాడుకుంటున్నారు వ్యాపారము. ఇది పుంగనూరు సంతలో చూడండి. ఎంత చెప్తాండవు పెద్దప్ప? ఎంత చెప్తాండవు? 32. ఎన్ని ఇస్తుంది పూటకు పాలు? 4 4. ఎవరు మీది? మీ పేరు? చూడండి ఫ్రెండ్స్, అన్న రైతు పేరు గంగప్ప అంట, అప్పనపల్లి అంట. అదే ఇప్పుడు ఇంతకుముందు జరిగింది వ్యాపారం. అదే ఆవు హెచ్ఎఫ్. చూడండి ఫ్రెండ్స్, ఇది దూడు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము ఎంత చెప్తున్నాడు. ఎంత చెప్తున్నావునా? 40 46. ఎన్ని సంవత్సరాలు? పళ్ళు వేయలేదా ఇంకా? ఎవరు మీది? పొలంనేరా. మీ పేరు? వంశీనా? ఎంత చెప్తున్నావునా? 46. చూడండి ఫ్రెండ్, 46 చెప్తున్నాడు. ఇది 46 చెప్తున్నాడు. పనులు కూడా లేవంట ఇంకా. భారీగా అయితే ఉంది పుంగనూరులో. చూడండి, 35,000 చెప్తున్నాడు. దూడ రెండు పళ్ళు కూడా వేయలేదంట. భారీగా అయితే ఉంది మైన రైతు. చూడండి ఫ్రెండ్స్, ఈ దూడు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడు పెద్దప్ప? ఎంత చెప్తాడు పెద్దప్ప?
చెప్తాను 39.
39. ఎన్నో ఇది? ఎన్ని సంవత్సరాలది? సంవత్సరందా? రెండేళ్ళు లేదంట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత చెప్తాండవు? నా 35,000. చూడండి, 35,000 దూడంట. రెండేళ్ళు అయిందంట. చూడండి, మైన రైతు. ఎవరు మీది?
యా ఊరైతే నీకేమే?
చూడండి ఫ్రెండ్, హెచ్ఏ బాబు ఉంది. ఆ రైతుని అడిగి తెలుసుకున్నా. ఎంత చెప్తున్నావునా?
29 చెప్తాను.
ఎవరున్నా మీది?
29.
29. ఎవరున్నా?
ఈడ కృష్ణరెడ్డిపల్లి.
మీ పేరు?
రెడ్డి శేఖర్.
ఎన్ని ఇస్తుందా? ఎన్నో ఇదా ఇది?
ఇది మూడో ఈత.
మూడో అవుతున్నా. ఎన్ని ఇస్తుందా పూటకి?
పూటకి ఇప్పుడు తగ్గినది. ఈయనప్పుడైతే 6-7 పిండి.
ఇప్పుడు ఎన్ని పనులు?
ఇప్పుడు 2, 2.5. కడ 6 బళ్ళు.
6 బల్లా. చూడండి ఫ్రెండ్స్, ఇది 6 బళ్ళు అంటే 35,000 చెప్తున్నాడు అన్న. చూద్దాము, చూపిస్తాను. పొదుగు చూడండి, పొదుగు చూడండి, ఇది అన్నది.
ఈ ఆవు రైతు వీనే. చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు మూడో ఈత అంట. రైతుని అడిగి తెలుసు. ఎంత చెప్తున్నావునా? 29. ఎవరు మీది? మీ పేరు? మీ పేరు? నారాయణప్ప. ఎంత చెప్తున్నావు? ఎన్నో ఈత? ఎన్ని ఇస్తుందా పూటకి? 9. ఎన్ని పనులు? ఎన్ని పనులు? కడ వచ్చిందా? చూడండి ఫ్రెండ్, కడ వచ్చిందంట. పూటకి 8-9 ఇస్తుందంట. మూడో ఈత, 35,000 చెప్తున్నాడు. చూడండి పొదుగు, చూడండి పొదుగు, పొదుగు చూడండి. వాయనే రైతు పుంగనూరు సంతలో. చూడండి ఫ్రెండ్స్, ఈ దూడు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తున్నావునా?
6,000 చెప్తాను.
6,000. ఎవరు మీది?
కొండ సముద్రం.
మీ పేరు?
వెంకటరమణ.
వెంకటరమణ. చూడండి ఫ్రెండ్, అన్న పేరు వెంకటరమణ అంట. 6,000 చెప్తున్నాడు. దూడ 8 నెలలు అయిందంట. చూడండి, 8 నెలలు అంట. చూడండి, మీకు కావాలంటే ఇది పుంగనూరు సంతలో. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. ఇక్కడ వచ్చి మీరు బేరం ఆడొచ్చు, మీకు నచ్చినంత తీసుకొని పోవచ్చు పుంగనూరు సంతలో. చూడండి రైతు అయినే. చూడండి ఫ్రెండ్స్, ఈ హెచ్ఎఫ్ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాం అని చెప్తున్నాడు. నా ఎంత చెప్తాంటారు? నా ఎంత చెప్తాంటారు? నా 34.
34.
ఎవరు మీది?
కొండ సముద్రం.
మీ పేరునా?
రమణ.
34,000. ఈ ఆవు ఆ దూడ కలిపిన ఎంత ఇస్తుంది పూటకి?
4 4 ఇస్తాను.
4-4. ఎన్ని పనులునా? ఎన్ని పనులు?
కాడ వచ్చింది నువ్వు.
ఎన్నో ఈతనా?
రెండో ఈత.
రెండో ఈత. చూడండి ఫ్రెండ్స్, రెండో ఈత అంటే కడ వచ్చింది. పొదుగు చూపిస్తాను, పొదుగు చూడండి, కడ వచ్చిందా? రెండో ఈత. ఈ ఆవు చూడండి, ఈ ఆవు ఈ దూడ ఎంత చెప్తున్నావునా? నా 34,000 అండి.
34.
చూడండి ఫ్రెండ్స్ అన్నది. చూడండి, ఇది పుంగనూరు సంతలో. మీకు కావాలంటే ఈడే రావచ్చు, తీసుకోవచ్చు అన్న రైతు. చూడండి పుంగనూరు సంతలో ఈరోజు ఆవులు అయితే దండిగా వచ్చినాయి. దయచేసి మా ఛానల్ని పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మరిన్ని వీడియోస్ మరిన్ని ఉన్నాయి. ఉండే ఆవుని తెలిసి అడిగి తెలుసుకుందాం రైతు గురించి. చూడండి చూడండి ఫ్రెండ్, ఇది జెర్సీ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము.
నన్ను పళ్ళు చూడండి. ఎంత చెప్తాండవు పెద్దప్ప? ఎంత చెప్తాండవు? 13.5. ఎన్ని ఎన్ని ఫోటో ఇది దీనిలో వీడియోకి పెట్టకలే.
ఫోటో ఎలా పట్టేది?
ఎన్ని ఇస్తుంది పూటకి?
రెండు రెండు ఉంది.
ఎంత చెప్తాండవు పెద్దప్ప? 15,000. పూటకి ఎన్ని ఇస్తుంది? రెండు రెండా? ఎవరు మీది? చూడండి ఫ్రెండ్స్, పెద్ద ముల్బాగలంట. 35. ఎంత చెప్తాండవు పెద్దప్ప? 15,000. 15,000 అంట. చూడండి, పూటకి రెండు రెండు ఇస్తుంది జెర్సీ. చూడండి, ఇది పుంగనూరు సంతలో. చూడండి ఫ్రెండ్, ఇది ఆవు నడక చూడండి. అన్ని జెర్సీ ఆవుల గురించి వీడియో తీయమంటున్నారు కామెంట్స్లో, అందుకోసం ఈరోజు జెర్సీ ఆవుల గురించే తీస్తా అంట. ఇది పుంగనూరు సంతలో చూడండి. ఇవన్నీ వ్యాపారం అయ్యేటివి, వ్యాపారం జరుగుతుంది పుంగనూరు సంతలో. దయచేసి మా ఛానల్ని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మరిన్ని సంతల గురించి వీడియోలు తీసేదానికి కృషి చేస్తాను. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి పుంగనూరు సంతలో. Thank you for watching.